ఫ్రెండ్స్, భారత్ విషయంలో అమెరికా కూడా చేయలేని ఒక పెద్ద సాహసాన్ని సౌదీ అరేబియా చేసింది. సౌదీ అరేబియాకి భారత్కి మధ్య చాలా అద్భుతమైన సంబంధాలు ఉండేవి. కానీ ఎప్పుడైతే పాకిస్తాన్తో డీల్ కుదిరించుకుందో సౌదీ అరేబియాకి భారత్ బుద్ధి చెప్పాలి అని మెంటల్గా ఫిక్స్ అయింది. సాధారణంగా ఒక ఏడాది క్రిందటి వరకు, అంటే ఈ ఆపరేషన్ సింధూర్, పెహల్గం దాడి జరగక ముందు మన భారత్ చాలా నెమ్మదిగా ఉండేది. ఎప్పుడూ శాంతి పదంలోనే ముందుకు వెళ్తూ ఉండేది. ఎవరితోనూ కూడా దౌత్యపరమైన గొడవలు కానీ లేకపోతే ఏ పరమైన గొడవల్లో కూడా పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఇన్వాల్వ్ అయ్యి ఉండేది కాదు. కానీ ఒక్కొక్కసారి పాకిస్తాన్ లేదా భారత్ శత్రు దేశాలు భారత్ను ఈ గొడవల్లో కానీ లేకపోతే చాలా పెద్ద పెద్ద జియో పొలిటికల్ ఇష్యూస్లో కానీ లాగుతూ ఉండేవి. కానీ భారత్ ఇప్పుడు రూటు మార్చింది. గేరు మార్చి ఒక్కసారి రెండడుగులు వెనక్కి వేసి పులిలాగా పంజా చూపిస్తోంది. అది పాకిస్తాన్తోనే మొదలుపెట్టిందా అంటే అఫ్ కోర్స్ అవుననే చెప్పుకోవచ్చు. గతంలో టర్కీ విషయంలో కూడా భారత్ చాలా విషయాల్లో బుద్ధి చెప్పింది. కానీ ఈ ఏడాది పెహల్గం తర్వాత పాకిస్తాన్పై ఉగ్రదాడి చేసిన తర్వాత నుంచే భారత్ అసలు నిర్ణయాలు నెక్స్ట్ లెవెల్లో తీసుకుంటోంది. దానికి ఇంకొక ప్రత్యక్షమైన ఉదాహరణ అమెరికాకు సంబంధించిన టారిఫ్లు, రష్యా దగ్గర ఆయిల్ కొనుగోలు చేయడం. అమెరికా బెదిరింపులకు కానీ అమెరికాకు సంబంధించిన ఎటువంటి బెదిరింపులకు కానీ భారత్ లొంగలేదు. సరే, ఇక ఇప్పుడు సౌదీ అరేబియా గురించి ఏంటి విషయం అంటే, ఎప్పుడైతే ఈ ముస్లిం కంట్రీస్కి సంబంధించి సౌదీ అరేబియా పాకిస్తాన్తో కలిసి ఒక నాటో కూటమిని ఏర్పాటు చేసుకుంటాము, అలాగే పాకిస్తాన్కి మేము మద్దతుగా నిలుస్తాము, పాకిస్తాన్ జోలికి ఎవరైనా వస్తే మా మీదకి యుద్ధంకి వచ్చినట్టే, వాళ్ళ అంతు మేము చూస్తాము అంటూ తెగేసి చెప్పేసింది. నిజానికి ఇక్కడ భారత్ ప్రస్తావన కానీ భారత్ గురించి ఏ మాట కానీ రాలేదు. కానీ ప్రపంచానికి తెలిసిన అతిపెద్ద నిజమేంటి? భారత్ పాకిస్తాన్ మధ్య శత్రుత్వం అనేది ఏ రేంజ్లో ఉందో అందరికీ తెలుసు. అందుకనే పాకిస్తాన్కి మిత్రదేశాలు భారత్కు శత్రుదేశాలే, భారత్కి మిత్రదేశాలు పాకిస్తాన్ని పక్కన పెట్టేస్తాయి. అయితే మరి ఇప్పుడు సౌదీ అరేబియా రాత్రికి రాత్రే పాకిస్తాన్తో కలవడానికి ప్రత్యేకమైన కారణం ఏంటి అంటే, మనం అనుకున్న నాటో కూటమి కాదు. అయితే ప్రపంచానికి తెలిసిన ఒక విషయం ఉంది. అదేంటంటే ఈ ముస్లిం కంట్రీలకి సౌదీ అరేబియా ఎలాగైనా ఒక రారాజులాగా నిలవాలి అని అనుకుంటోంది. దానికి సంబంధించి ఈ నాటో కూటమిను ఏర్పాటు చేసుకుంటోంది.
కానీ తెర వెనకాల మరొక నిజం ఏంటంటే అణు ఆయుధాలు. అణు ఆయుధాలు అనేవి పాకిస్తాన్ దగ్గర చాలా ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ అణు ఆయుధాలని వాడకాన్ని కానీ, సప్లై కానీ, లేకపోతే దిగుమతుల్ని కానీ ఎక్కువగా ఎంకరేజ్ చేసేది పాకిస్తానే. సో ఈ పాకిస్తాన్ దగ్గర అణు ఆయుధాల యూసేజ్ కోసం కానీ, దానిపైన ఆధిపత్యాన్ని పొందటం కోసం కానీ సౌదీ అరేబియా ఇప్పుడు పాకిస్తాన్తో డీల్ కుదుర్చుకుంది. అదే ఇప్పుడు సౌదీ అరేబియాని రాత్రికి రాత్రి కొంప ముంచేలాగా చేసుకుంది. అంటే తన గొయ్యి తనే తవ్వుకుంది. కారణం చెప్తాను వినండి. భారత్ దాదాపుగా 85% దిగుమతులను చేసుకుంటుంది ముడి చమురుని. అయితే దానిలో ప్రధాన భాగం రష్యా, మనందరికీ తెలిసిందే. రెండవది ఇరాక్, మూడవది సౌదీ అరేబియా. సౌదీ అరేబియా నుంచి దాదాపుగా మన భారత్ 15 నుంచి 20% వరకు ముడి చమురుని దిగుమతి చేసుకుంటుంది. కానీ ఎప్పుడైతే ఈ ముడి చమురుకి సంబంధించిన దిగుమతులు ఆగిపోయాయి, బ్యాన్ అయిపోయాయి అన్న విషయం తెలిసిందో, ఒక్కసారిగా సౌదీ అరేబియా జీడిపిలో ఊహించని పెనుమార్పులు చోటు చేసుకున్నాయి. ఎందుకనంటే సౌదీ అరేబియా దేశం అనేది దాదాపుగా 80% పైగా ముడి చమురుకు సంబంధించిన ఎగుమతులు, దిగుమతుల మీద ఆధారపడే దేశం. దానిలో ఆ దేశంలో ఇంజనీరింగ్ కానీ, టెక్నాలజీ కానీ, వ్యవసాయం కానీ ఇటువంటివి ఏమీ ఉండవు. సో భారత్ లాంటి అతిపెద్ద దేశం దాదాపుగా 20% వరకు దిగుమతి చేసుకుంటోంది అంటే వాళ్ళ జీడిపి ఏ రేంజ్కి వెళ్ళి ఉంటుందో మీరు అర్థం చేసుకుని ఉండాలి. అయితే ఇక ఇప్పుడు భారత్ కేవలం ముడి చమురునే ఆపేసిందా అంటే కాదు, మరొక భారీ పెద్ద దెబ్బను కొట్టింది. అది కూడా పాకిస్తాన్కి అలాగే సౌదీ అరేబియాకి ఒకేసారి బుద్ధి వచ్చేటట్టుగా. అదేంటంటే భారత్ ఎప్పుడైనా సరే ఒక దేశంతో ఫ్రీ ట్రేడ్ డీల్ ఏర్పాటు చేసుకుంటూ ఉంటుంది. ఫ్రీ ట్రేడ్ డీల్ అంటే ఏంటి అంటే మనం మన ఎక్స్పోర్ట్స్ అంటే దిగుమతుల్ని కానీ ఎగుమతుల్ని కానీ ప్రతిరోజు చేసుకునే విధంగా అక్కడ మన భారతదేశం ఏర్పాటు చేస్తుంది. ఉదాహరణకి సౌదీ అరేబియాకి మొన్నటి వరకు మనం మోస్ట్ ఫేవరెట్ నేషన్ అని ఒక ఫ్రెండ్లీ ఇది ఇచ్చాం అనమాట వాళ్ళకి, అంటే ఒక హోదాని ఇచ్చాం. అయితే వాళ్ళు ఏం చేశారు, పాకిస్తాన్తో డీలప్ పెట్టుకున్నారు కదా, ఇప్పుడు ఆ హోదాని తీసేశారు. ఒకవేళ ఆ హోదా ఉంటే ఏం జరుగుతుంది అని మీకు క్వశ్చన్ రావచ్చు. ఆ హోదా ఉంటే ఏం జరుగుతుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ సౌదీ వాళ్ళు మనకి కొన్ని షిప్పులు అంటే నౌకలకు సంబంధించిన ముడి చమురుకు సంబంధించిన బ్యారెళ్ళు బ్యారెళ్ళు ఈ రోజు పంపించాలనుకుంటే ఈ రోజు పంపించవచ్చు, రేపు పంపించాలనుకుంటే రేపు పంపించవచ్చు. ఎవరి పర్మిషన్ అక్కర్లేదు. సముద్రంలో నేరుగా సౌదీ నుంచి భారత్కు రావటము, లేకపోతే రోడ్డు మార్గంలో రావటం కానీ ఎలాగోలాగా మనకి ఇంపోర్ట్స్ అనేవి జరుగుతుంటాయి. అలాగే ఎక్స్పోర్ట్స్ కూడా జరుగుతాయి ఒకవేళ మనం భారత్ ఏదైనా పంపించాలనుకుంటే. కానీ ఎప్పుడైతే ఈ మోస్ట్ ఫేవరెట్ హోదా నేషన్ అనే హోదాని తీసేసుకుందో ఫ్రీ ట్రేడ్ డీల్ అనేది ఆగిపోతుంది. అంటే ఇప్పుడు అక్కడి నుంచి ఒక చిన్న బియ్యపు గింజ కానీ, ఒక చిన్న నూనె చుక్క కానీ అక్కడి నుంచి ఇక్కడికి రావాలి అన్నా కూడా మోస్ట్ ఆఫ్ దెమ్ పర్మిషన్ కావాలన్నమాట. మన డెలిగేట్స్ నుంచి, మన ఫారెన్ మినిస్ట్రీ నుంచి వాళ్ళకి పర్మిషన్ కావాలి. అయితే ఇలాగ జరగటం అనేది సౌదీ అరేబియాకి చాలా పెద్ద ఎదురు దెబ్బ. అయితే మోస్ట్ ఫేవరెట్ నేషన్ హోదాని మనం వెనక్కి తీసేసుకున్నాం. ఎందుకనంటే పాకిస్తాన్ లాంటి దాయాది దేశం, ఉగ్రవాదానికి ఎక్కువగా స్థావరం కల్పించే దేశాన్ని మనం ఇప్పటికే పలుమార్లు ప్రూవ్ చేసాం అంతర్జాతీయ వేదికల్లో. అయినప్పటికీ కూడా సౌదీ వెళ్ళి పాకిస్తాన్తో మేము టైఅప్స్ పెట్టుకుంటామంటే నీ కర్మ, నువ్వు నీ ఏడుపు నువ్వు ఏడు అని చెప్పి భారత్ విత్డ్రా చేసేసుకుంది. భారత్ అమెరికా లాంటి ఒక అగ్రరాజ్యాన్నే పక్కన పెట్టి తాను చేయాలనుకున్నది భారతదేశానికి ఎంతో ముఖ్యమైనది మాత్రమే చేసుకుంటూ వెళ్ళింది. ముఖ్యంగా రష్యా దగ్గర నుంచి చమురు కొనుగోలు చేయడం. ఎందుకనంటే రష్యా దగ్గర నుంచి చమురు కొనుగోలు చేయడం అనేది మన భారత్కు చాలా ఆర్థికంగా వెసులుబాటు దొరికే ఒక ప్రక్రియ. దాన్ని వదిలేసి అమెరికా నుంచి ఆ చమురుని కొనుగోలు చేయడం అనేది నిజంగా ఎవ్వరు కూడా హర్షించలేరు. మన భారత జీడిపి మీద దారుణంగా అది ప్రభావం చూపిస్తుంది. అది అర్థం చేసుకోకుండా అమెరికా ఇష్టం వచ్చినట్టుగా టారిఫ్లు వేయటమే కాకుండా మన భారత్ పైన కక్ష కట్టి H-1B వీసాల విషయంలో కానీ, విద్యార్థుల విషయంలో కానీ, అలాగే వలసదారుల విషయంలో కానీ, అంటే ఇమిగ్రెంట్స్ విషయంలో కానీ చాలా చిన్న చూపు చూస్తుంది. ఇప్పుడు సౌదీ అరేబియా కూడా అదే దారిలో నడుస్తుంది. అయితే సౌదీ అరేబియాకి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 ఎదురు దెబ్బలు తగిలాయి. ఒకటి ఫ్రీ ట్రేడ్ డీల్ క్యాన్సిల్ అయిపోయినట్టు, ఒకటి మోస్ట్ ఫేవరెట్ నేషన్గా వాళ్ళ హోదాని వెనక్కి తీసుకోవడం, వీటన్నిటితో పాటుగా ముడి చమురుని మనం అక్కడ దిగుమతులు ఆపించేయడం. ఇవన్నీ కనుక మనం చూసినట్టయితే భారత జట్టు దెబ్బ ఎలా, భారతదేశ దెబ్బ ఎలా ఉంటుందనేది మనకు అర్థమవుతుంది. నిజం చెప్పాలి అంటే ఇది యుద్ధం కన్నా పెద్దది. యుద్ధం అంటే ఏముంది, ఒక 4 ఆయుధాలు, ఒక 10 మంది ప్రాణాలు, ఇవే మనకు కనపడతాయి, బాధ, నాశనం. కానీ ఇది చాలా చాణక్య నీతిని ఫాలో అవుతూ చాణక్యపరంగా అలాగే ఆలోచన విధానాన్ని మార్చుకుంటూ భారత్ ముందుకు వెళ్తుంది చూసారా, ఇది చాలా గొప్ప విషయం. రానున్న కాలంలో భారత్ ఇంకాస్త గొప్ప పురోగతి సాధించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎందుకనంటే దాయాది దేశాన్ని పెంచి పోషిస్తుంటే అది ఎప్పటికీ కూడా మన దేశానికి మంచిది కాదు. అదే విషయాన్ని మన ప్రభుత్వం కానీ మన భారతదేశం కానీ గుర్తుపెట్టుకుని ఇప్పుడు సౌదీ అరేబియా పైన ఈ విషయాన్ని చూపించింది. కానీ మరోవైపు సౌదీ అరేబియా మాత్రం మాకు భారత్కి మధ్య రిలేషన్స్ బాగానే ఉన్నాయి అంటూ చెప్పుకుంటూ వస్తుంది. మరి చూద్దాం ఏం జరుగుతుంది రాబోయే కాలంలో అనేది తప్పకుండా తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.